సీట్ వచ్చిందని ఇంత సుమారు పడినాం ఇప్పుడు ఆడబోతే మేడం లేదంటుంది రేపు రా ఎల్లుండ్రా అని చెప్తుంది రోజు వారం దిగినాము ఇప్పుడు లేదని చెప్తుంది ఏ స్కూలు మూడవ స్కూల్ మార్కులు అరవై ఆరు మార్కులు వచ్చినారు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇచ్చింది మేడం మాకు అన్యాయం మీరే ఏదో న్యాయం చేయాలని ఆశపడుతుంది ఎన్ని మార్క్స్ వస్తుంది అరవై ఆరు మార్కులు వచ్చినాయి మేడం కలిసి ఏం చెప్తున్నారు మేడం రేపు రా ఎల్లుండు రా అని వారం తిప్పుకుని మరి ఇప్పుడు ఏమన్నా ఖాళీ చూద్దాం చూద్దామని చెప్పింది మరి ఇప్పుడు ఏమంటున్నా ఇప్పుడు మా సీట్ మాకు కావాలా నైన్త్ క్లాస్ చదువుతుంది మోడల్ స్కూల్లో ఎగ్జామ్స్ రాపించినాను నైన్త్ క్లాస్కి ఫస్ట్ ఫస్ట్ క్లాస్ అయితే వచ్చింది థర్టీ టూ థర్టీ త్రీ వచ్చింది కానీ మేడం ఏమంటుందంటే ఎవరన్నా సీట్ ఖాళీ అయితే కానీ మీకు సీట్ రాదు కొన్నాళ్ళు వేస్ట్ చేయాలంటుంది అట్లాంటప్పుడు నోటిఫికేషన్ ఎలా విడుదల చేస్తారు ఖాళీ ఉంటేనే కదా విడుదల చేసేకొచ్చేది ఇప్పుడు ఏం చేయాల ఇది పిల్లలు తీసుకొని అదే క్లాస్లో అంటే జాయిన్ చేయించుకోవాలి వాళ్ళ ఇదే విషయం అడుగుతుంటే మేడం కొద్దిగా సరాష్గా మాట్లాడడం నాకు నచ్చింది ఏ విషయం సార్లు పోయి అడిగితే కూడా ఇదే మాట చెప్పు అక్కడే చదివించుకున్నట్టు అట్లాంటప్పుడు ఎగ్జామ్స్ ఎందుకు రాయించుకోవాలి నైన్త్ క్లాస్ ఖాళీ ఉన్నాయనే కదా మేము కూడా అప్లికేషన్ పెట్టింది ఇప్పుడు చూస్తేనే ఇప్పుడు ఒక మాట అప్పుడు ఒక మాట లేదంటే అప్పుడే చెప్పిట్టు మేము రాపించేవాళ్ళమే కాదు అది విషయం ఏపీ మోడల్ స్కూల్లో అక్కడ ఉండేటటువంటి ప్రిన్సిపల్ వైఖరి చాలా ఘోరంగా ఉంది తల్లిదండ్రులకు ఏ విధంగా రెస్పాన్స్ ఇవ్వాలో ఆమెకి తెలియనటువంటి పరిస్థితి విద్యార్థులు పేద విద్యార్థులు ఇంత అన్యాయం అన్యాయం చేస్తూ ఉన్నా ఆమె ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అనేటటువంటి కోణంలో ఆమె వెళ్తూ ఉంది నేను చేసేది న్యాయము అనేటటువంటి కోణంలో ఆమె వెళ్తూ ఉంది విద్యార్థులకి మెరిట్ వచ్చినటువంటి విద్యార్థులకి సీట్లు కేటాయించకుండా మెరిట్ రానటువంటి విద్యార్థులకి ఆమె మళ్ళా విద్యార్ అక్కడ ఉండేటటువంటి విద్యార్థి తల్లిదండ్రులతో ఏం మాట్లాడుకున్నదో మనకైతే తెలియదు కానీ వాళ్ళకి సీట్లు కేటాయించడం జరిగింది కానీ ఇక్కడ ఉండేటటువంటి పేద విద్యార్థులు బలైపోతున్నారు అదేవిధంగా హాస్టల్ విషయాల్లో అయితే కూడా అక్కడ మన గవర్నమెంట్ రూల్ ప్రకారం సరౌండింగ్లో ఉన్నటువంటి ఐదు కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి విద్యార్థులకు కేటాయించకూడదు హాస్టల్ విషయంలో దీనికి సంబంధించి ఆమె ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ సీట్లు ఇవ్వడం ఎంతవరకు న్యాయమని మేము ప్రశ్ని విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం కావున దీనిపైన విద్యాధికారులు చర్యలు తీసుకొని ఆమెను సస్పెండ్ చేసి వీధులను తొలగించేసి విద్యార్థులకు న్యాయం చేసి తర్వాత వీళ్ళకి సీట్లు వచ్చే విధంగా చూడాలని మేము విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో విద్యార్థి సంఘాలుగా మేము ధర్నాలకి రాష్ట్రోకలకి దిగుతామని మేము హెచ్చరిస్తూ ఉన్నాం నా పేరు రఘునాథ్ ఆర్యోఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మోడల్ సీట్ల ప్రకారంగా జరుగుతూ ఉన్నాయి అదే విషయంగా ఇక్కడ డైరెక్టు ఫేస్ టు ఫేస్ విద్యార్థులు పేరెంట్ వాళ్ళే ఇక్కడ వచ్చి అక్కడ కూర్చున్న ప్రతిరోజు రోజుకు ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చున్నా కూడా అందులో నైన్ జరగడం లేదు అదే విషయంగా అక్కడ ఉన్నటువంటి చదువుతున్న విద్యార్థులకు అరవై ఆరు మార్కులు వచ్చినా కూడా సీటు లేకపోవడం అంటే చాలా దుర్మార్గమైన విషయం ఇది అదే విషయంగా ముప్పై మూడు మార్కులు వచ్చిన వాళ్ళకి ఎలా ఇస్తారు కాబట్టి ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకో విషయం ఏమనగా అంటే విద్యార్థులకు ఫోన్ చేసి మీరు రాని మీ అబ్బాయికి సీట్ వచ్చిందంటే వాళ్ళు ఎక్కడో చదువు చదువుతున్నటువంటి విద్యార్థులకు వాళ్ళు ఎక్కడో తెచ్చుకున్న సీట్లు టీసీలు తెచ్చుకున్నారు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు కాల్ చేసినందుకే కదా వీళ్ళు సీట్లు తెచ్చుకున్నారు కానీ వాళ్ళకి ఇప్పుడు వచ్చి పోతే కూడా లేదు మీకు సీటు మీకు ఫోన్ చేయలేదు మీకు సీటు రాలేదని చెప్పేసి అంటూ అంటూ వాళ్ళు చాలా బాధలు పడుతూ ఉన్నారు కాబట్టి దీనిపైన వెంటనే పెద్ద ఎత్తున విచారం చేయాలా లేకపోతే పెద్ద ఎత్తున దీనిపైన విద్యార్థ సంఘాలు అన్నీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగుతామని చెప్పేసి కోరుకుంటూ నా పేరు ఏఆర్ మున్స్వామి నా పేరు మున్స్వామి ఏఆర్ తాలూకా అధ్యక్షులు ఈరోజు గోడెల మండలంలో ఏపీ మోడల్ స్కూల్ ఉన్న ప్రిన్సిపాల్ గారి వైఖరి ఈరోజు చాలా తీవ్రంగా అయింది ఎందుకంటే దానికి ముఖ్య ఉద్దేశం అంటే గత వారం క్రితం ఎంట్రెన్స్ ఎగ్జామ్ అంటే ప్రవేశ పరీక్షలు పెట్టడం జరిగింది సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ అన్ని క్లాసులు పెట్టడం జరిగింది దాంట్లో మెరిట్ వచ్చిన విద్యార్థులు కాకుండా తక్కువ వచ్చిన విద్యార్థులు అంటే ఏదంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఉన్న విద్యార్థులకి అరవై ఆరు మార్కులు వచ్చాయి ఇంకో ఇద్దరు డెబ్బై మార్కులు వచ్చాయి వాళ్ళకు కాకుండా నలభై ఐదు యాభై వచ్చిన మార్కులు విద్యార్థులకి వాళ్ళతో అది వ్యక్తిగతంగా ఏం మరి వాళ్ళతో డబ్బులు ఇచ్చి మాట్లాడిపోయిందో మరి లేకపోతే వాళ్ళు అనుకూలంగా ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళకి ఇరవై సీట్లు ఇవ్వడం జరిగింది దీనిపైన విద్యార్థి సంఘాల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున నిన్నటి నుంచి మేము వచ్చి నిన్న ఆమె సెలవు పెట్టి వెళ్ళిపోయింది రోజు మేము నిన్న ఏదైతే ఏమీ కానీ ఫిర్యాదు చేయడం ద్వారా ఆ మీరు విధులకు వచ్చింది ఈరోజు తల్లిదండ్రులతో ఆధ్వర్యంలో ఇక్కడ మన మీడియా మిత్రుత్వ సమక్షంలో ఆమెతో మాట్లాడకపోతే ఆమె ఈరోజు మాతో తీవ్ర వాగ్వాదం జరిగింది ఆమె ఏముంటుందంటే నేను ఏ తప్పు చేయలేదు నేను న్యాయంగానే ఇచ్చాను అన్ని సీట్లు న్యాయంగా ఇచ్చాను చెప్తుంది నేను ఏవైతే సమస్య అక్కడ ఇంకా ఈ సమస్య గతం నుండి చాలా జనాయి ఈ ఫుడ్ పాయిజర్ మిషన్ పైన అడిగితే ఆమె కూడా అదేం మా దృష్టికి రాలేదు మాకేం తెలియదు ఇదే ఊర్లో ఇక్కడ చాలా మంది విద్యార్థులు ఆరు మంది విద్యార్థులకి ఫుడ్ పాయిజర్ అయింది ఆ పిల్లలు దాంట్లో చాలా మంది ఈరోజు కొంతమంది హాస్పిటల్ చెల్లెని పట్టించు ఇంత కూడా ఆమె ఇంకొక ఏం మాకు తెలియదు అనే సమాచారం ఉంటుంది ఇంత నిర్లక్ష్యం చేస్తున్న హెచ్ ప్రిన్సిపల్ని ఖచ్చితంగా దాన్ని ఆమె సస్పెండ్ చేసేంత పోరాటం చేయాలని కోరుకుంటాం అలాగే ఈ విషయాన్ని త్వరలో డీఓ గారితో గా కలిసి ఇవన్నీ మేము ఎవరి సహాయం సబ్మిట్ చేస్తాం ఈ విద్యార్థులు న్యాయం చేసేంతరం విద్యార్థులతో పోరాటం ఖచ్చితంగా చేస్తుంటాం దానిపై షాదాఫ్ రాష్ట్ర కార్యకర్తి